మత విద్వేషాలు రెచ్చగొట్టేలా వ్యాఖ్యలు చేసిన ఆదిలాబాద్ జిల్లా నెన్నల్ మండలం కూషన్నపల్లి గ్రామానికి చెందినటువంటి ఎల్లూరి శ్రీనివాస్ అలియాస్ అఘోరి గత కొంతకాలంగా ఇరు తెలుగు రాష్ట్రాల్లో అఘోరి పేరుతో సంచరిస్తూ దాడులకు పాల్పడుతున్న ఉన్మాది. ముస్లింలు, క్రైస్తవులను ఊచకోత కోస్తానంటూ సోషల్ మీడియాలో వివాదాస్పద వ్యాఖ్యలు. భారతదేశంలో ఉండాలనుకుంటే హిందువులుగానే ఉండండి, లేకపోతే ఎక్కడికైనా పారిపోండి, వదలను, ఊచకోత కోస్తాను అంటూ ముస్లింలు, క్రైస్తవులకు బెదిరింపులు. రాజ్యాంగం, చట్టాలు తనకు వర్తించవంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన అఘోరి మత విద్వేషాలను రెచ్చగొడుతూ భయభ్రాంతులకు గురి చేస్తున్న ఉన్మాదిపై ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని కోరుతున్న ప్రజలు.
ఒక్కొక్క ముస్లింని, ఒక్కొక్కరు క్రిస్టియన్ని మీలాగా నేను మాటల దారిని కాదు, చేతల దారిని. చేతలు చేసి చూపిస్తాను. అందుకే నేను చెప్తున్నాను, ఇకనైనా జాగ్రత్త ముస్లింలారా. ఉంటే ఈ భారతదేశంలో, నా భారతదేశంలో, నా హిందుస్థాన్లో ఉంటే ఒక హిందూగానే ఉండండి, లేదంటే ఈ దేశం వదిలేసి పారిపోండి. ఇక ఇక్కడ మీకు ఇక్కడ బతికే హక్కు లేదు. బొట్టు పెట్టుకోండి, గుళ్ళకు రండి, పూజ చేసుకోండి, మీరు బాగా బతకండి. మీకు దమ్ముంటే నన్ను ఆపుకోండి, మీకు దమ్ముంటే నన్ను ఆపుకోండి. నన్ను ఆపాలంటే నేను నాది ఈ దేహాన్ని వదిలేసి, లేకుంటే నా ప్రాణం వెళ్ళితేనే కానీ నా పోరాటం ఆగదు. కానీ నేను ఎక్కడ ఆపను. ఒక్కొక్కరిని ఊచకోత కోస్తాను. ఒక్కొక్కడికి తలలు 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 లేచిపోతాయి. చెప్తున్నాను, జాగ్రత్త ఉండండి. ఇప్పటికే ఎవరిని కూడా వదిలిపెట్టే సమస్య లేదు. నేను వస్తున్నాను త్వరలో, వచ్చి ఒక్కొక్కరి సంగతి చెప్పబోతున్నాను. ఒక్కొక్కరిని ఊచకోత కోస్తా. ఈ కోసే బాధ్యత నాది. ఆ బాధ్యత నేను తీసుకున్నాను, నేను కంకణం కట్టుకున్నాను. ఏదో రాజ్యాంగం అంటున్నారు. నా దగ్గర రాజ్యాంగాలు గీజ్యాంగాలు చట్టాలు నడవై.